శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఒక చక్కటి అంశంతో మేము ముందుకు రావడం జరిగింది. ఈ నెల సెప్టెంబర్ ఇరవై ఐదు పద్నాలుగో తారీఖు ఆదివారం అనేటువంటిది ఒక చక్కటి అద్భుతమైనటువంటి రోజు. ఈరోజు చాలా ప్రత్యేకమైనటువంటిది, విశేషమైనటువంటిది. ఈ రోజు యొక్క ప్రత్యేకత ఏంటి, ఆ దానివల్ల అంటే ఆ ప్రత్యేకత వల్ల ఆ విష మనకు ఏమి మేలు జరగబోతుంది అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు సోషల్ మీడియాలో అంటే యూట్యూబ్లో ఇంకా ఇతర సోషల్ మీడియాలలో మనం చూస్తూ ఉంటాం. కొన్ని వీడియోలలో ఎలా ఉంటుందంటే, ఈ గ్రహం వల్ల మీకు పట్టిందల్లా బంగారమే, ఈ ఇంట్లో మీ ఇంట్లో కనకవృష్టి కురవబోతుంది, ఇంకా ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమే, ఇంకా ఇక అద్భుతమైనటువంటి కోట్లు సంపాదించబోతున్నారు, కనకవృష్టి కురుస్తుంది అనేటువంటిది ఇలా చెప్తూ ఉంటారు. నేను అట్లాంటిది అనేటువంటిది ప్రోత్సహించను, అలాంటిది చెప్పను. కాకపోతే ఏంటంటే ఈ రోజు అంటే ఆదివారం పద్నాలుగో తారీఖు సెప్టెంబర్ ఇరవై ఐదు అనేటువంటిది చాలా ప్రత్యేకమైనటువంటిది. ముఖ్యంగా ఆదివారం అంటే మనకు సూర్యుని యొక్క ఇష్టమైనటువంటి రోజు, అంటే సూర్య భగవానునికి ఇష్టమైనటువంటి రోజు అన్నమాట. ఈ సూర్య భగవాను యొక్క ఆయన కూడా నవగ్రహాలలో గ్రహరాట అంటారు ఆయన్ని. ఆ సూర్యుని యొక్క అనుగ్రహం అనేటువంటిది చక్కగా ఉండాలంటే, తర్వాత సూర్య భగవాను యొక్క గ్రహ దోషాలు కనుక ఎవరికైనా జాతకంలో ఉన్నట్టయితే అవి తొలగాలంటే ఈ నెల పద్నాలుగవ తారీఖు సెప్టెంబరు ఆదివారం అనేటువంటిది చాలా దివ్యమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. అది ఎందుకు దివ్యమైంది, ఆ రోజు మనం ఏమేమి చేయాలి, అలా చేయడం వల్ల మనకు ఏం జరుగుతుంది అనేటువంటిది, అంటే మనకు ఆ జన్మ సహా వచ్చినటువంటి జాతకరీత్యా ఏమైనా దోషాలు ఉంటే సవరించుకోవడానికి, మన జీవితం బాగుపడడానికి, మంచి జరగడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. సో ముఖ్యంగా మనకు చెప్పాను కదా, ఈ గ్రహారాట అయినటువంటి సూర్యుడు మనకు ఆయన వల్ల ఉపయోగం ఏంటనేటువంటి ముందుగా తెలుసుకుందాం. ఏంటి అంటే సూర్య భగవానుడు ఎవరైనా జాతకంలో కనుక చక్కగా ఉన్నట్టయితే వాళ్ళు చక్కటి హోదా, ప్రభుత్వోద్యోగ సంబంధమైనటువంటి ఉద్యోగాలు, తర్వాత ఆయురారోగ్యాలతో చాలా నాయకత్వ పటిమను కలిగి ఉంటారనమాట. సో అలాంటి ఇవన్నీ కూడా సూర్యుడు ఇస్తుంటాడు. అయితే మరి కొంతమంది రాజకీయ రంగంలో ఉంటారు కానీ వాళ్ళకి ఎలాంటి పదవులు అనేటువంటివి రావు, ఎప్పటికీ నిరాశాజనకంగా ఉంటారు, అభివృద్ధి అనేటువంటిది కనబడదు. అంటే రాజకీయ రంగంలో రాణించాలనుకున్నటువంటి వాళ్ళు, తర్వాత ప్రభుత్వోద్యోగం కోసము ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు, competitive exams, group one, group two, group four ఇట్లా. తర్వాత రకరకాల కాంపిటేటివ్ ప్రభుత్వ సంబంధమైనటువంటి ఉద్యోగాలు అప్లై చేస్తూ ఉద్యోగం రాక నిరాశ నిస్పృహలతో బాధపడుతుంటారు. అలాగా ప్రభుత్వోద్యోగం రావాలి అన్నా, ప్రభుత్వోద్యోగంలో ఉన్నటువంటి వారు వారికి ఉన్నత పదవులు అంటే ప్రమోషన్స్ ఇట్లా రావాలన్నా కూడా మనకు సూర్యుని యొక్క అనుగ్రహం అనేటువంటిది ఉండాలి.
అదేవిధంగా సూర్యుడి వల్ల మనకు జీవన భృతి అనేటువంటిది జరుగుతుంది. అంటే నిరుద్యోగులకు అనేటువంటిది ఉద్యోగం రావడానికి అవకాశం ఉంటుంది, ఏదో ఒక ఉపాధి అనేటువంటిది దొరుకుతుంది. కొంతమంది ఏంటి అంటే ఎలాంటి జీవనాధారం లేకుండా దేశ సంచారం చేస్తూ ఉంటారు. అంటే ఒక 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 వద్ద అంటే ఒక ప్లేస్లో నిలకడగా ఉండలేరు. అంటే ఎక్కువగా దేశాలు పట్టుకొని తిరగడం అని జరుగుతూ ఉంటుందన్నమాట. అలాంటిది. అదేవిధంగా మనకు ఆరోగ్యపరంగా అంటే మనం ఉన్న జీవితంలో ఎలాంటి రోగాలు లేకుండా చక్కగా ఆరోగ్యంగా ఉండడం అనమాట. అలాంటి ఆరోగ్యాన్ని ప్రసిద్ధ ప్రసాదించేటువంటిది కూడా సూర్యుడే కాబట్టి ముఖ్యంగా ఆయనే ఎముకలు, కంటి సంబంధమైనటువంటి వాటికి ఎక్కువగా కారకత్వం అనేటువంటిది వహిస్తుంటాడు. అంటే కంటి సంబంధమైనటువంటి జబ్బులతో బాధపడేటువంటి వారు, ఎముకలకు సంబంధించినటువంటిది, తర్వాత గుండె సంబంధమైనటువంటి హృద్రోగాలు అంటారు, హార్ట్ అటాక్ అని ఇట్లా అంటాడు, అట్లాంటివి చెప్తుంటారు కదా. ఇవన్నీ కూడా మనకు సూర్యుడు సరిగా లేకపోతే మనకు ఇలాంటి దోషాలు అనేటువంటిది ఏర్పడుతూ ఉంటాయి. అందుకే మనం ఎక్కువగా సూర్యుడిని మనకు మన హైందవ సంస్కృతిలోనే సూర్యుడిని ముఖ్యమైనటువంటి దేవునిగా ఆరాధించేటువంటి సాంప్రదాయం ఉంది. ప్రతిరోజు సూర్య నమస్కారాలు, తర్వాత ఆదిత్య హృదయము ఇలాంటివి పఠించడం వల్ల ప్రత్యేకంగా ఆదివారం రోజున ఆదిత్య హృదయము, తర్వాత సూర్యాష్టకము, సూర్య నమస్కారాలు అనేటువంటిది చేసినట్టయితే చాలా ఇప్పుడు చెప్పినటువంటి అనారోగ్య సమస్యల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అయితే మనకు ఇప్పుడు ఈ చెప్పేటువంటి ప్రత్యేక తిథిలో కనుక మనకు మన జీవితంలో మన జాతకంలో కనుక సూర్య భగవానుడు సరిగా లేకపోయినట్టయితే ఇలాంటి సమస్యలు అనేటువంటివి ఏర్పడుతుంటాయి. సో అలాంటి సమస్యలకు పరిష్కారం కోసము మనకు సూర్య భగవానుని యొక్క రత్నమైనటువంటి కెంపు అనేటువంటిది, దీన్ని మాణిక్యం అని కూడా అంటారు. ఈ కెంపు అనేటువంటిది పెట్టుకోవాలని చెప్తూ ఉంటారు జ్యోతిష్యులు. అయితే ఈ కెంపు పెట్టుకునేటప్పుడు దానికి కొన్ని నియమాలు అనేటువంటివి ఉన్నాయన్నమాట. ప్రత్యేకమైనటువంటి తిథి, వార, నక్షత్రం అనేటువంటిది చాలా అవసరం. సో ముఖ్యంగా సూర్యునికి సంబంధించినటువంటి నక్షత్రాలు ఏంటి అంటే ఏంటి అంటే కృత్తిక, ఉత్తర ఫల్గుని, ఉత్తరాషాఢ నక్షత్రాలు అనేటువంటి సూర్యుని యొక్క నక్షత్రాలు. అయితే మనకు సూర్యుడు ప్రతి నెల ఒక్కొక్క రాశిలో సంచారం చేస్తూ ఉంటాడు. దాన్ని గోచారం అంటాం. అన్ని రాశులలో తిరిగేటప్పుడు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రాశిలో ఉంటాడు. అయితే ఇప్పుడు ప్రత్యేకంగా ఇప్పుడు సూర్యుడు అనేటువంటిది తన సొంత రాశి అయినటువంటి సింహరాశిలో సంచారం చేస్తున్నాడు. ఈయనతో పాటు కేతు బుధులు అనేటువంటిది కూడా ఉన్నారు. అయితే మనకేంటి అంటే ఈ రాశిలో సూర్యుడు ఒక నెల రోజుల పాటు సంచారం చేస్తాడన్న విషయం మనకు తెలుసు కదా. అయితే ముఖ్యంగా ఇలా సంచారం చేస్తున్నప్పుడు మనకు ఈ సింహరాశిలో మనకు కేతువు, శుక్రుడు, రవికి సంబంధించినటువంటి నక్షత్రాలు అనేటువంటిది మక, పుబ్బ, ఉత్తర ఫల్గుని నక్షత్రాలు అనేటువంటిది ఉంటాయన్నమాట. అయితే ఇప్పుడు మనకు పదమూడో తారీఖు సూర్యుడు పుబ్బా నక్షత్రం నుంచి ఉత్తర పలుగుని నక్షత్రం మొదటి పాదంలోకి రాబోతున్నాడు అనమాట. ఇది విశేషమైనటువంటిది. అలా అంటే ఎందుకు విశేషమైంది అంటే సూర్యుని ఇందాక చెప్పాను కదా, సూర్యుని యొక్క సొంత నక్షత్రాలు కృత్తిక, ఉత్తర పలుగుని, ఉత్తరాషాఢ నక్షత్రాలు అని చెప్పాను కదా. ఉత్తర పలుగుని నక్షత్రం మొదటి పాదంలోకి సూర్యుడు అనేటువంటిది పదమూడో తారీఖు వస్తున్నాడు అనమాట. ఆ రోజు శనివారం అవుతుంది. అయితే మనకేంటంటే పద్నాలుగో తారీఖు ఆదివారం అవుతుంది. మనకు చెప్పాం కదా, ఆదివారము తిథి కానీ నక్షత్రం కానీ కలిసి రావాలి. మనకు తిథులలో ఏంటి అంటే సప్తమి తిథి అనేటువంటిది సూర్యునికి ఇష్టమైనటువంటి తిథి. అంటే ఆదివారం సప్తమి రావడం అనేటువంటిది చాలా అరుదుగా వస్తూ ఉంటాయి. అంటే తిథులు, నక్షత్రాలు, వారాలు అనేటువంటిది అరుదుగా కలుస్తుంటాయి. అలా కలిసినప్పుడు వాటిని మనం ప్రత్యేకమైనటువంటి అలభ్య పుణ్యకాలాలు అంటాం అంటుంటాం అన్నమాట. అలాగా మనకు ఆదివారం సప్తమి రావడము ఇది ఒక కాంబినేషన్. ఈ కాంబినేషన్లో మనకు ఒక సూర్యునికి ఇష్టమైనటువంటి సప్తమి తిథి కాబట్టి భాను సప్తమి అని అంటారనమాట. అంటే అదేవిధంగా సోమవారం రోజు అమావాస్య వస్తే దాన్ని సోమవతి అమావాస్య అంటాం. సోమవారం అమావాస్య అమావాస్య రావడం అనేటువంటిది చాలా విశేషం అనేటువంటిది. ఎందుకంటే అమావాస్య అనేటువంటిది శివునికి ఇష్టమైనటువంటి తిథి, తర్వాత సోమవారం కూడా శివునికి ఇష్టమైనటువంటి తిథి. సో ఆ విధంగా ఆ శివునికి ఇష్టమైనటువంటి తిథి తర్వాత రోజు అనేటువంటి కలుస్తుంది. ఇంకా ఆ రోజు ఇంకా ఏదైనా నక్షత్రం కూడా విశేషంగా ఉంటే చాలా దివ్యం అని చెప్పవచ్చు. ఆ రోజు తన సొంత నక్షత్రంలోకి సొంత రాశిలోకి ప్రవేశించడము అనేటువంటిది ఒక విశేషమైతే, ఆ రోజు ఆదివారం అనేటువంటిది కావడం అనేటువంటిది చెప్పాను కదా. రత్నధారణ చేయాలన్నప్పుడు ఆదివారం కృత్తిక, ఉత్తర పల్గుని, ఉత్తరాషాఢ నక్షత్రాలు అనేటువంటిది ఉన్నప్పుడు ఆ రోజు పూజ చేయించుకొని ఈ కెంపు అనేటువంటిది ఉంగరం అనేటువంటిది పెట్టుకోవాలని చెప్తూ ఉంటారు. అలా పెట్టుకోవడం వల్ల మనకి ఏంటంటే జాతక దోషాలు అనేటువంటి తొలగి ఆ గ్రహం యొక్క అనుగ్రహం అనేటువంటి పెరుగుతుంది. సో మనకి ఇప్పుడు రవికి ఇష్టమైనటువంటి గ్రహము కెంపు అని చెప్పాను. ఈ కెంపు ఆ రోజు పెట్టుకోవాలి. ఆ రోజు పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు ఆ జాతకంలో ఉన్నటువంటి దోషాలు అనేటువంటిది తొలగిపోయి మనకు సంపూర్ణంగా అన్నీ ఆ సూర్యభగవానుడు అందించేటువంటి అవకాశం ఉందన్నమాట. సో ఇది అండి విశేషము. అంతే తప్పించి మనకు కోట్లు లక్షలు అనేటువంటిది రావడం కాదు, ఆ బంగారం అనేటువంటి దీంట్లో కురవడం కాదు. మన జాతకంలో ఉన్నటువంటి దోషాలు తొలగిపోయి మనకు మంచి జరుగుతుంది అనమాట. సూర్యుని యొక్క అనుగ్రహం పెరుగుతుంది. సో ఇలా సూర్యుని యొక్క అనుగ్రహం పెరగాలి అని మీకు కనుక అనుకున్నట్టయితే, సూర్య సంబంధమైనటువంటిది ఉపయోగాలు మీకు లభించాలి అని అనుకుంటే ఈ పరిహారం అనేటువంటిది చేసుకోండి. ఇంకా ఇప్పుడు ఈ పరిహారము ఎవరెవరు చేయాలి, ఎవరెవరు చేయకూడదు అనే విషయం కూడా మనం ఇప్పుడు పరిశీలిద్దాం.